హాయ్ అండి, welcome back our channel Kiran Lucky Properties అండి. ఈరోజు మనకు వచ్చిన ప్రాపర్టీ ముప్పై రెండు గుంటల ప్రాపర్టీ అండి. జనగామకు జస్ట్ ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇదండి. జనగామకు ఆరు అంటే ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి ముప్పై రెండు గుంటల భూమి కంప్లీట్. మనకి ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది మనకి ఇగో ఇదంతా సెట్ బ్యాకే. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇదంతా సెట్ బ్యాక్. ఇగో ఇది వెళ్ళేటువంటి జనగామ నుండి హుస్నాబాద్ కరీంనగర్ పోయేటువంటి హైవే ఏదైతే ఉన్నదో ఆ హైవేకు ఇది మనకు హైవే బిట్ అండి. ముప్పై రెండు గుంటల భూమి. ఇది గుంటకు వచ్చేసి మనకు రైతు దగ్గరనే ఉన్నది. ఇది గుంటకు ఒక గుంటకు వచ్చేసి రేటు రెండు లక్షల యాభై వేల రూపాయలు చెప్తా ఉన్నాడు. బట్ సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతాడు. ఇగో ఇది మన కమర్షియల్ పరంగా యూజ్ అయ్యేటువంటి ముప్పై రెండు గుంటల భూమి. పక్కనే ఆడ బంక్ ఉంటుంది మనకు కనిపించే ఈ టవర్స్, అది విలేజ్. అది విలేజ్కు దగ్గరలో ఉంటాయి. కొంచెం ముందు పోతే చౌరస్తా లాగా వస్తుంది. అది విలేజ్లోకి పోయేటువంటి చౌరస్తా ఉంటుంది కొంచెం ముందుకు వెళ్ళగానే. ఇదండి మనకు హైవేకు. ఇది జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ పోయేటువంటి పెద్ద రోడ్డు ఏదైతున్నదో ఆ పెద్ద రోడ్డుకు మనకు ఉన్నటువంటి బిట్టు, కంప్లీట్ రోడ్ బిట్ అండి. మంచి రెక్టాంగిల్లో స్క్వేర్లో ఉన్నటువంటి బిట్టు. మనకు మంచి జ జనగామకు దగ్గరలో కమర్షియల్గా కావాలనుకున్న వాళ్ళకు ఇవి అక్కడ కనిపించేది బంకే అది. ఆ విధంగా బంకు కానీ లేదంటే ఏదన్నా మిల్ మిల్లు కానీ ఏ దానికైనా పెట్టుకోవచ్చు, ఫంక్షన్ హాల్ కానీ. ఇక్కడ మనకు కొంచెం ముందుకు పోగానే ఈ టర్నింగ్ కానీ ఈ పోల్ దా దాటగానే అక్కడ చౌరస్తా లాగా వస్తుంది. అక్కడ విలేజెస్ ఉంటాయి, ఇటు మరిగడి తండాలు అవి ఇవి ఉంటాయి. ఇటు సైడ్ మళ్ళీ లెఫ్ట్ వేరే వేరే ఊర్లు ఉంటాయి. ఇగో ఇట్లా మనకు ఎప్పటికి రద్దీగా ఉండేటువంటి ప్లేసే అండి ఇది, వే అండి ఇది. దీనికి మనకు ఈ ముప్పై రెండు గుంటలే ఉన్నది. కమర్షియల్గా అయితే బాగా పనిచేస్తుంది ఇది. జనగామకు అతి దగ్గరలో కావాలి అనుకున్న వాళ్లకు ఇది మంచి బిట్ అండి. చుట్టూ జాలి ఫెన్సింగ్ వేసి బౌండరీస్ కూడా ఫిక్స్ అయి ఉన్నాయి. దీనికి రైతు భరోసా, కిసాన్ యోజన అన్నీ పడతా ఉన్నాయి. Clear title property. Interested ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran Lucky Properties subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వస్తాయి. ఇదండి ఈరోజు మన ప్రాపర్టీ.